హాయ్, హలో, నమస్తే, welcome to V News. మనం చూసినట్లయితే ఈరోజు వినుకొండలో ఉన్నాము. నిన్న 22వ తారీఖు అయితే జమ్మూ కాశ్మీర్లో బైసారన్ దగ్గర అయితే పర్యాటకులపై దాడి చాలా హేమమైన చర్ర. దానికి తోడు 28 మంది చనిపోయి ఉన్నారు. దాని మీద అయితే మన కవి కరీముల్లా గారు, అట్లాగే చైతన్య స్రవంతి గుమ్మడి గారు అయితే ఇక్కడ ఉన్నారు. వారి మాటల్లో విందాము రండి. అయితే ఇప్పుడు కవి కరీముల్లా అన్న దగ్గరికి అయితే వచ్చాము, ఆయన మాటల్లో విందాము రండి.
నా పేరు షేక్ కరీముల్లా. నేను కవిని, రచయితని, వినుకొండ ప్రాంతవాసిని. పెహల్గాంలో ఉగ్రవాదులు జరిపినటువంటి దారుణమైనటువంటి మారణకాండని ప్రతి ఒక్కరూ ఖండించి తీరాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మానవత్వానికే తీరని మచ్చ. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉగ్రవాదాన్ని సహించరాదు. ఉగ్రవాదం అనేటువంటి జాతీయ సమైక్యతకు మరి వ్యతిరేకం. మానవుణ్ణి, సాటి మనిషిని, ఒక అమాయక పౌరుణ్ణి హత్య చేసేటువంటి అధికారం ఎవరికీ లేదు. అన్యాయంగా ఏ వ్యక్తి ఏ వ్యక్తిని హత్య చేసినా అతను సమస్త మానవ జాతిని హత్య చేసినట్లేనని పవిత్ర ఖురాన్ చెప్తుంది. కనుక నిజంగా హింసాకాండలో ఎవరైనా పాల్గొంటే దానికి మతంతో సంబంధం లేదు. ఇస్లాం ఉగ్రవాదాన్ని నిరసిస్తుంది. కనుక ఇతరుల ధన ప్రాణాలకు నష్టాన్ని కలిగించేవాడు నిజమైన దైవ విశ్వాసి కాడు అని చెప్పి ప్రవక్త గారు మహమ్మద్ గారు చెప్పారు. ఇటువంటి అకృత్యాలకు పాల్పడే వాళ్ళని ముస్లింగా పరిగణించరాదు. అలాగే అమాయకులు పాపం టూరిస్టులు మరి వాళ్ళు అందమైనటువంటి కాశ్మీర్ని, ప్రదేశాల్ని చూసి ఆహ్లాదంగా గడపాలని వెళ్తే వాళ్ళని ఇలా కాల్చి చంపడం అనేటువంటిది ఎంత అన్యాయమో మనం ఆలోచించాలి. ఇటువంటి దాన్ని కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, రాజకీయాలకు అన్నిటికీ అతీతంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఖండించి తీరాల్సిన అవసరం ఉన్నది. మన యొక్క మానవత్వాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. హిందూ, ముస్లిం, క్రైస్తవుల యొక్క ఐక్యతను నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ దేశానికి ప్రాణప్రదమైనటువంటి లౌకికవాదాన్ని కాపాడుకోవాల్సినటువంటి సందర్భం ఇది. ఇలాంటి సందర్భంలో జాతి యావత్తు ఒక్క ముక్త కంఠంతో ఉగ్రవాదాన్ని నిరసించి మన యొక్క ఐక్యతని చాటి చెప్పాలి. నిస్సందేహంగా వాడు దారి తప్పాడు.
నిస్సందేహంగా వాడు దారి తప్పాడు. కారణాలు ఏదైనా చెప్పు. పచ్చని పాదులా పక్కనుండాల్సిన వాడు, పచ్చని పాదులా పక్కనుండాల్సిన వాడు పసరిక పాములా తిరగటం ఇంకా నా ఇక సహించలేను, ఇంకా నా ఇక సహించలేను. మనుషుల్ని కదా మన వాళ్ళు అనుకోవాలి, మనుషుల్ని కదా మన వాళ్ళు అనుకోవాలి, మానవత్వాన్ని కదా మనం కలగనాలి. దేశ ముఖ చిత్రంపై కాళరాత్రిలా కమ్మిన వాళ్ళు, దేశ ముఖ చిత్రంపై కాళరాత్రిలా కమ్మిన వాళ్ళు వారెవరైతేనేం ఇండియా గేట్ దగ్గర పాతి పెట్టాల్సిందే. కనుక మిత్రులారా, మనమంతా కూడా ఇప్పుడే సమైక్యంగా నిలబడాల్సిన అవసరం ఉంది. ఉగ్రవాదుల యొక్క కలల్ని కల్లలు చేద్దాం, జాతీయ సమైక్యతను కాపాడుకుందాం, రాజ్యాంగ విలువల్ని లౌకిక విలువల్ని కాపాడుకుందాం. అందరం ముక్త కంఠంతో భారతీయులమంతా మనమంతా ఒక్కటే అని చెప్పి ఒక్క గొంతుతోటి నినదిస్తే మరి పాకిస్తాన్ చేసేటువంటి కుట్రల్ని మనం నిరసిద్దాం. పాకిస్తాన్ పాలకులు దేశాన్ని పరిపాలించడం చేతకాక అంతర్గత సంక్షోభంలో కూరుకుపోయి ఇట్లా ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడం, అలాగే హింసా మార్గాన్ని వాళ్ళని హింసాయుతమైనటువంటి కార్యక్రమాల వైపుకి మరి నెట్టడం అనేటువంటిది చాలా దారుణమైనటువంటి విషయము. కనుక ఇప్పటికైనా మరి ఇలాంటి చర్యలకి పాకిస్తాన్ మరి తను స్వస్తి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. దీనికి పోయి భారత ప్రభుత్వం అలాగే భారత ప్రజలు సమైక్యంగా ముక్త కంఠంతో వ్యతిరేకంగా నిలబడి గళమెత్తాల్సినటువంటి అవసరం కూడా ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. మనుషుల్ని చంపడం అనేటువంటి అత్యంత హేయమైనటువంటి చర్య. ఒక మనిషిని, ఒక మొక్కని నాటిన వాడు గొప్పవాడు కానీ మొక్కను తుంచిన వాడు గొప్పవాడు కాదు. మనిషికి ప్రాణం పోయలేని మనం మనిషిని చంపేటువంటి హక్కు ఎవరికీ లేదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ ఉగ్రవాద భావజాలాన్ని కూకటి వేళ్లతో పెకిలించాల్సినటువంటి అవసరం ఉంది. మతపరమైనటువంటి మతోన్మాదాన్ని నిరసించాల్సినటువంటి అవసరం ఉన్నది. మనమంతా ఒక్కటే, మనుషులంతా ఒకటే, మానవులంతా ఒక్కటే, హిందూ అయినా ముస్లిం అయినా కన్నీరు ఒక్కటే, కష్టాలు ఒక్కటే. కనుక దీన్ని మనం దృష్టిలో పెట్టుకుని మనమంతా సమైక్యంగా శాంతిని స్థాపించుకుంటూ లౌకిక విలువల్ని కాపాడుకుంటూ అనవసరమైనటువంటి వివాదాల్లోకి పోకుండా మనం దేశ సమైక్యతను కాపాడుకుంటూ మనమంతా భారతీయులం. ఈ ప్రపంచంలో ఒక అత్యున్నతమైనటువంటి దేశం భారతదేశం. విభిన్న సంస్కృతులు ఇక్కడ ఉన్నాయి. ఒక అనేక నదులు సముద్రంలో పారినట్టుగా, ప్రవహించినట్టుగా, సముద్రంలో కలిసినట్టుగా భిన్న సంస్కృతులు, భిన్న మతాలు, భిన్న భాషలు ఇవన్నీ కూడా భారతదేశంలో విలీనమైపోయి ఇక్కడ సహజీవనం చేస్తున్నటువంటి పరిస్థితి అత్యంత గొప్ప. అలాంటి గొప్ప సంస్కృతి ఉన్నటువంటి భారతదేశంలో ఉగ్రవాదుల యొక్క ఎత్తుగడల్ని మనం పారనివ్వరాదు. మనమంతా సమైక్యంగా నిలబడదాం, సమైక్యంగా ఘోషిద్దాం. ఉగ్రవాద యొక్క భూతాన్ని కూకటి వేళ్లతో పేగిలించడానికి మన శాయశక్తుల మనం ప్రయత్నిద్దాము అని చెప్పి దేశ సమైక్యతను కాపాడుకుందామని చెప్పి ఈ సందర్భంగా నేను విన్నవించి ఒక కవిగా, ఒక రచయితగా నేను విన్నవిస్తా ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మిత్రుడు వర్మ గారికి, అలాగే వారి ఛానల్ వర్మ ఛానల్కి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you very much.
అండి నమస్తే సార్, నిన్న జరిగిన సంఘటన మీద మీ వివరం చెప్పండి.
జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి విషయం చాలా దారుణమైంది. ఉగ్రవాదులు కాశ్మీరు పర్యాటకులపై విచక్షణారహితంగా కాల్పులు జరిపి 28 మంది ప్రాణాలను వారి కుటుంబ సభ్యులకి దూరం చేసిన వైనం భారతదేశాన్ని, ప్రపంచాన్ని విస్మయానికి గురిచేసింది. ఏ దేశమైనా అభివృద్ధి చెందాలంటే వివిధ మతాలు, వివిధ కులాల ప్రజల సమైక్యతతో దేశం అభివృద్ధి చెందుతుంది తప్పితే ఉన్మాదాల వల్ల, ఉగ్రవాదాల వలన దేశం బాగుపడినటువంటి చరిత్ర ఎక్కడా లేదు. ఇది గతాన్ని నుంచి చూసుకుంటే కూడా రాజులు, రాజ్యాలు వారి యొక్క దాహం వల్ల వారి యొక్క మనుగడ ప్రశ్నార్థకమై చరిత్రహీనులుగా మిగిలిపోయినటువంటి విషయాన్ని మనందరం కూడా గమనిస్తా ఉన్నాం. మరి ఈ రోజున ఏదైతే పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఉగ్రవాదులు ఇండియాలోకి ప్రవేశించి ఇటువంటి దుశ్చర్యకు పాల్పడటం ప్రపంచం వ్యతిరేకిస్తా ఉంది. నేను పాకిస్తాన్ ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాను, దేశం అభివృద్ధి చెందాలంటే ప్రపంచ దేశాలతోటి మంచిగా ఉండాలి కానీ ఉన్మాదాన్ని, ఉగ్రవాదాన్ని ప్రోత్సహించవద్దని, అటువంటి వారు ఎవరైనా సరే ఉంటే తక్షణమే వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పని గుమ్మడి కళాపీఠం, గుమ్మడి వృద్ధాశ్రమం, చైతన్య స్రవంతి స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకుడిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు గమనించినట్లయితే ఈ రోజున 28 మంది చెప్పినటువంటి ఉగ్రవాదులు వారు మాత్రం హాయిగా ఉన్నారంటే వారు కూడా హాయిగా ఉన్నటువంటి పరిస్థితి లేదు. వారు కూడా మరి ఇండియన్ ఆర్మీ చేపట్టినటువంటి ఆపరేషన్లో వారు కూడా అసూలు బాసినటువంటి పరిస్థితి. వారు వారి కుటుంబాలకి అన్యాయం చేసిన వారు అవుతారు, దేశానికి అన్యాయం చేసిన వారు అవుతారు. మరి ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రపంచ శాంతిని కోరుకోవాలి తప్పితే ఏ మతమైనా కానీ, ఖురాన్ కానివ్వండి, బైబిల్ కానివ్వండి, అట్లానే గీత కానివ్వండి, ఏ మతం కూడా చెప్పింది ఏంటంటే ప్రజలు ఒకరినొకళ్ళు ప్రేమించుకోవాలి, ప్రజల్ని గౌరవించుకోవాలి, ప్రపంచ శాంతితో బతకాలని చెప్పారు. కానీ ఎప్పుడు కూడా ఉన్మాదంతో, ఉగ్రవాదంతో మరి అభివృద్ధి చెందదని, ఆ విధానాలు ఇకనైనా మానుకోవాలని మరి భారత ప్రభుత్వం కూడా పాకిస్తాన్ పై కొన్ని చర్యలు తీసుకుంటున్నట్లు ప్రకటించింది. నేనైతే మిగతా విషయాలకు జోలికి పోను, కానీ ఈ భారతదేశం నుంచి వచ్చి వాళ్ళకి వెళ్ళేటటువంటి జలాల్ని, నీరుని ఆపటం అనేది కూడా నాకు మంచి పద్ధతి కాదని చెప్పి అనిపిస్తా ఉంది. ఎందుకంటే వారు చేసినటువంటి తప్పుని వారే తెలుసుకునేటట్టుగా మనం చేయాలి, కానీ వారికి దాహార్తిని తీర్చడానికి ఆ జలాల ఒప్పందాన్ని రద్దు చేయడం అనేది నాకైతే వ్యక్తిగతంగా నచ్చలేదు. దీనిని నేను ఖండిస్తూ మిగతా చర్యలు అవి దేశ సార్వభౌమాధికారానికి దెబ్బతీస్తాయనేటటువంటి అంశంలో మరి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి ఒక భారతీయ పౌరుడిగా నేను కూడా మద్దతు తెలియజేస్తూ ఈ యొక్క ప్రజావాణిని ప్రపంచానికి తెలియజేస్తున్న వర్మ న్యూస్ వారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.